Hi friends, welcome back to our channel voliva official 8759. ఈ బ్లాగ్ వచ్చేసి సండే రోజు బ్లాగ్ అండి. సండే నైట్ 7, 7:30 కల్లా మేమైతే షాపింగ్కి వెళ్ళాము. ఇక నేను మా పిల్లలు అయితే రెడీ అయిపోయినాం. లాస్ట్కి మా యశుని అయితే రెడీ చేస్తున్నా. మా యశు కూడా రెడీ అయిపోయిండు. ఇక మేమైతే బయలుదేరిపోయినాం. అనుకోకుండా మా అన్న అయితే మా ఇంటికి వచ్చిండు. మా అన్న ఆటోలోనే మేమైతే షాపింగ్కి వెళ్ళాము. ఇక మేము ఎక్కడికి వెళ్ళాము అంటే షాపింగ్కి నాచారంలో వ్యాలీ జోన్కి అయితే వెళ్ళిపోయాము. మా పిల్లలు ఎప్పటి నుంచో నాచారంలో ఉన్న వ్యాలీ జోన్కి వెళ్దాం మమ్మీ అని అడుగుతురు. సరేలే, నేనైతే ఎలాగో షాపింగ్ చేసినట్టు ఉంటుంది, మా పిల్లలకి వ్యాలీ జోన్ చూపించినట్టు ఉంటుంది అనేసి ఇంకా మేమైతే వెళ్ళాము. ఇక మేమైతే వ్యాలీ జోన్కి వచ్చేసినాం. ఇక్కడ మా పిల్లలు వాళ్ళ డాడీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక మా యశు అయితే వాళ్ళ డాడీ చేపట్టుకొని నడుస్తున్నాడు. ఇక్కడ వ్యాలీ జోన్లో స్టెప్స్ అయితే లేవు, మొత్తం ఎక్సిలేటర్లే ఉన్నాయి. నాకైతే ఎక్సిలేటర్ ఎక్కడం కొత్త కాబట్టి మా యశునైతే వేరే ఒక అతనైతే ఎత్తుకున్నాడు. ఇక లోపలికైతే ఎంటర్ అయినాం. మేము ఎంటర్ కాగానే మాకైతే శారీస్ కనపడ్డాయి. ఈ శారీస్ 275, 260, 250 అలా ఉన్నాయి. మా పెద్ద పాప ఇది తీసుకో మమ్మీ, అది తీసుకో మమ్మీ అని చూపిస్తుంది. మమ్మీ ఈ సారీ బాగుంది, ఆ సారీ బాగుంది అని చూపిస్తుంది. మా యశు బండిలో కూర్చున్నాడు.
ఇక్కడ బెడ్షీట్లు అయితే చూసాము. 1000కి 3 అంట. ఇక్కడ మా పిల్లలైతే కప్స్ చూస్తున్నారు. ఇక ఈ బాక్సులు అయితే 49 రూపాయలంట, అందుకని తీసుకున్నా. ఇక్కడ అన్ని పూజ సామాన్లు ఉన్నాయి. ఇక్కడ రేట్లు అయితే బయటి వాటికంటే కొంచెం తక్కువనే ఉన్నాయి. ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకునే కార్లు. ఇక మా పెద్ద పాప అయితే ఇది యశు కోసం తీసుకో మమ్మీ అనేసి అడుగుతుంది. వద్దని చెప్పిన. మా యశు కార్లను చూసి కావాలి అనేసి ఏడుస్తున్నాడు. ఇక మా పిల్లలైతే కంబాక్సులు తీసుకుందామని చూస్తున్నారు. వాళ్ళకి టిఫిన్ బాక్స్ కావాలని ఇక్కడైతే టిఫిన్ బాక్స్ల కోసం చూస్తున్నారు, వాళ్ళు దేవులాడుతున్నారు. కానీ వాళ్ళకి కావాల్సిన టిఫిన్ బాక్స్ మాత్రం దొరకలేదు. టిఫిన్ బాక్సులు అన్నీ చిన్నగా ఉన్నాయి. ఒక్క టిఫిన్ బాక్స్ మాత్రం దొరికింది, కానీ అది రేట్ లేదు, వద్దని పెట్టేసిర్రు. నేను ఈ కంటైనర్ తీసుకున్నా, సెట్ అయితే తీసుకున్నా. 249 రూపాయలంట. 3 బాక్సులు అయితే ఉన్నాయి అందులో.
ఈ ఉజాలా ఒకటి తీసుకున్నాం. మా యశుకి ఇస్తుంటే అన్ని బండిలో అయితే పెడుతున్నాడు. ఇక్కడ మా పిల్లలు పెన్నులు, స్కెచ్లు చూస్తున్నారు. ఇక మేమైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చేసినాం. సెకండ్ ఫ్లోర్లో డ్రెస్సులు, శారీస్ ఉన్నాయి. మా పిల్లలు డ్రెస్సులు చూస్తున్నారు. మేమైతే మా యశుకి డ్రెస్ కొందామని వచ్చినాము. కానీ మా యశుకి మాత్రం ఇక్కడ డ్రెస్సులు అయితే కనబడలేదు. డ్రెస్సులు మా యశు కోసం ఎక్కడ ఉంటాయి అని అడిగితే పైన ఫ్లోర్లో అయితే ఉంటాయి, వెళ్ళండి అనేసి చెప్పారు. ఇక నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇంకా మా అన్న అయితే వచ్చిండు, బయట నిల్చున్నాడు. ఇంకా వద్దులే అనేసి ఇంకా మళ్ళీ రిటర్న్ వచ్చేసినాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.